రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఐదో తేదీ శుక్రవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట తొంభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల ఇరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఆరు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై ఒక్క రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల అరవై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు కేజీ రేటు. యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై, తొంభై ఐదు, నూరు, నూట ఐదు, పది, పదహైదు, ఇరవై, ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు వినోద్. ఇరవై, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట ముప్పై దగ్గరికి నూట ముప్పై ఐదు, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై ఒకటి, నూట నలభై ఐదు, నూట నలభై ఆరు, నూట యాభై, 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 నూట యాభై ఐదు, నూట యాభై ఆరు, నూట యాభై ఆరు, నూట యాభై ఆరు, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై ఒకటి, నూట అరవై ఒకటి, నూట అరవై ఒకటి, నూట అరవై ఒకటి, నూట అరవై రూపాయి. ఎన్ని?
మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, మున్నూట ఇరవై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట అరవై. కాకడ కేజీ మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట అరవై, మున్నూట అరవై రూపాయలు. చూడప్ప కనకాంబరాలు ఆటో పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు. చూడప్ప చామంతి నెంబర్ వన్ నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై ఐదు, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట తొంభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై ఐదు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై ఐదు, నూట అరవై, నూట అరవై, నూట అరవై.